జై గణేష్ అనుర్రి.
జై గణేష. జై గణేష.
ఆ.
పొట్టు పెట్టుకొని కోడి తాత చెట్టే కోడి కాకి.
వేసేసాడు, బాగా వేసేసాడు.
హలో ఫ్రెండ్స్, అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఈ వీడియో లాస్ట్ ఇయర్ తీసిందండి. సో మా రత్న అప్పుడు లండన్కి వెళ్ళలేదు కదా, అంటే ఆ, వినాయక చవితి వినాయక నిమజ్జనం అయిపోయిన తర్వాత నెక్స్ట్ డే వెళ్ళింది రత్న లండన్కి. వాళ్ళ అమ్మ వచ్చిండ్రు కాబట్టి తీసుకెళ్లారు అప్పుడు. ఇక మా రత్న అప్పుడు ఎంజాయ్ చేసింది అంతా ఇంత కాదండి. చూడండి వాళ్ళు గణేష్ మహారాజుల్ని చూస్తూ ఎలా ఎగ్జైట్మెంట్తో చూస్తున్నారో. ఇక మా లక్కీ బాబుకి అయితే చాలా చాలా ఇష్టం అండి గణేష్ మహారాజ్ అంటే. చూడండి వాడికి లేవ్వకున్నా కూడా ఎలా పట్టుకుంటున్నాడో. చూస్తున్నారు కదా, ఇలాగా మా వాళ్ళైతే గణపతులని స్టేజ్ పైనకైతే తీసుకెళ్తున్నారు. ఇక ఎవ్రీ ఇయర్ ఇలాగా చిన్న గణపతులను అయితే కొని గణేష్ మండపం దగ్గర అయితే పెట్టేస్తాము డైరెక్ట్. ఇంట్లో ఎప్పుడు పెట్టుకోలేదు, అందుకని చెప్పేసి మేమైతే పెట్టుకోము. చూడండి ఎలా పట్టుకుని వెళ్తున్నాడో మా లక్కీ బాబు.
చిన్న తమ్ముడిని కూడా నేను.
Oh my God.
ఇక మా లక్కీ బాబు చూడండి ఎగ్జైట్మెంట్తో ఇలాగా పరిగెడుతున్నాడో. కానీ నైట్ అయితే మాత్రం వాని కాళ్ళు నొక్కుంటూ కూర్చోవాల్సిందే, అంతగానం కాళ్ళు నొస్తాయి వాడికి. ఎప్పుడూ పరిగెడుతూనే ఉంటాడనమాట ఇంట్లో కూడా. ఇక లాస్ట్ టైం ఇలాగా వినాయక చవితి టైంకి మా తోటి కోడలు ఇంట్లోనే ఉన్నారనమాట. తనే ఈ గణపతులు అయితే తీసుకొచ్చారు. చూడండి, ఇది చిన్న బాబుది గణపతి, చిన్న చిన్న క్యూట్ గా ఉంది కదా మా చిన్నోన్లాగా. ఇది మట్టి వినాయకుడు. ఇక లాస్ట్ టైం ఇలాగా రత్న ఉండి చాలా ఎంజాయ్ చేస్తూ వాళ్ళ తమ్ములను ఆడిపిస్తూ ఉన్నది. కానీ నిమజ్జనం తెల్లారే రత్న లండన్కి వెళ్ళిపోయిందన్నమాట. చూస్తున్నారు కదా గణేష్ మహారాజుని పట్టుకుని ఎలా చూస్తుందో, వాళ్ళ తమ్ముని పిలుస్తుందన్నమాట. జై గణేష్ మహారాజ్కి జై అంటూ వాళ్ళ చిన్న తమ్ముని గణపతిని తీసుకెళ్ళి పెద్ద గణపతి దగ్గర అయితే పెట్టేసింది. ఇక తనదొకటి ఉంది, తీసుకొస్తది చూడండి. చూస్తున్నారు కదా, వీళ్ళైతే ఇంకో గణపతిని తీసుకోవడానికి అయితే వెళ్తున్నారు. ఇదిగోండి, ఇది ఇంకొక వినాయకుడు, చాలా బాగుంది కదా. ఇదైతే పెద్ద సింహాసనం మీద కూర్చున్న గణపతి అన్నమాట. ఇక దీన్ని కూడా స్టేజ్ పైన అయితే పెట్టేశారు. ఇదిగోండి, రౌండ్ అండ్ రౌండ్ తిరుగుతుంది రత్న. ఇక తన కమ్మలు చూపిస్తుంది వీడియోలో.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
నేను పెట్టిన మ్యూజిక్ సెట్ అయిందా మా రత్నకి? కామెంట్ చేయండి. ఇక మా గణేష్ మహారాజు ఫస్ట్ రోజు పూజ ఇలాగ జరుగుతుంది. నేనైతే నా చిన్న బాబుని తీసుకొని ఇలాగా కూర్చున్నాను. దూరం చైర్స్ ఉంటాయి కదా, ఆ చైర్లలో కూర్చొని ఇలాగైతే చూస్తున్నాం అన్నమాట ముందరికి. ఇక మా అపార్ట్మెంట్ ఫ్యామిలీ అందరూ వచ్చేసారు. కాకపోతే ఆ స్టేజ్ సరిపోదు కదా, అందుకని చెప్పేసి అందరూ చైర్స్లలో కూర్చుంటామన్నమాట. పైన పూజ జరుగుతుంటే లక్కీబాబు రత్న కూడా పైనే కూర్చున్నారు స్టేజ్ మీద.
అండ్ ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా బాబు అని అలాగా.
లక్కీబాబు ముచ్చట వినుర్రు ఒకసారి ఎలా చెప్తుండో.
తెచ్చింది పొట్టు పెట్టుకొని
ఆ. ఉమ్.
కోడి తాత తెట్టే కోడి కాకి కట్టుకుని.
ఏమండోయ్, ఇది విన్నారా?
ఫ్రెండ్స్, ఇలాగా గుంజీలు తీస్తే మన కోరికల్ని ఆ వినాయకుడు తప్పకుండా నెరవేరుస్తాడని చెప్పేసి మేమైతే చిన్నప్పటి నుంచి బాగా నమ్ముతాము. మీ సైడ్ ఇలాగా గుంజీలు తీస్తారా? కామెంట్ చేయండి. చూస్తున్నారు కదా మా లక్కీ బాబు రత్న ఇద్దరు కలిసి ఎలా గుంజీలు తీస్తున్నారో. మేము కూడా ఇలా గుంజీలు తీస్తాము. ఇక కింద గణపతే కాకుండా మా పైన ఫ్లాట్ వాళ్ళు కూడా ఒక గణపతిని పెట్టుకున్నారు ఇంట్లో అని చెప్పేసి అంటే మేము చూడ్డానికి అయితే వెళ్ళాము, రత్న నేను లక్కీ బాబు. సో చూడండి ఎంత బాగా డెకరేషన్ చేసిందో ఆ సిస్టర్, చాలా బాగుంది కదా. ఇక నాకు నచ్చితే నేను వీడియో తీయకుండా అయితే ఉండ కదా, అందుకని చెప్పేసి వీడియో తీసుకున్నాను. ఇక ఈ సైడ్కున్న ఆ, జర్బరా పూలు చూసారా ఎంత బాగా పెట్టిందో గ్లాస్ దానిలో. ఇక మా రత్న చూడండి మా లక్కీ బాబు కోసం ఏమో అంటుంది. సో వీడియోలో వాయిస్ వినిపించదు కదా అని చెప్పేసి నేను కట్ చేశాను అనమాట. మా లక్కీ బాబు అండ్ రత్న కూడా చాలా బాగా నచ్చింది డెకరేషన్, చాలా అంటే చాలా నచ్చింది. దాంతోపాటు స్వీట్ కూడా బాగా నచ్చింది అనుకోండి. ఇదిగోండి ఇది భలే ఉంది కదా అసలు, మీరు ఎప్పుడైనా చూసారా? ఇక నేను మెటర్నిటీ లీవ్లో ఉన్నానప్పుడు అందుకని చెప్పేసి ప్రతిరోజు వినాయక మండపం దగ్గరికి అయితే వెళ్ళానన్నమాట బాబులను తీసుకుని. చూస్తున్నారు కదా వాడిని కూర్చోబెట్టడానికి ట్రై చేస్తున్నారు. ఇక నెక్స్ట్ రోజు కుంకుమ పూజ కూడా చాలా బాగా జరిగింది గణేష్ మండపం దగ్గర.
పుష్పాంజనం సమర్పయామి. తాంబూల శ్రీరామ శక్త్యా సువర్ణ దక్షిణాం సమర్పయామి. పైన పెట్టండి. తాంబూల శ్రీరామ శక్త్యా సువర్ణ దక్షిణ.
బాబు బాగా చిన్నోడు కాబట్టి నేనైతే ఆ ఇయర్ కుంకుమ పూజ చేసుకోలేదు. ఇక మా రత్న చూడండి వాళ్ళ అమ్మ పక్క కూర్చుని ఎలా పూజలు చేస్తుందో. కుంకుమ పూజ ఒక్కటే కాదండోయ్, ఇదిగోండి ఇలాగా యాభై ఒక్క రకాల భోగాలైతే చేసాము ఒకరోజు. ఇక ఒక్కొక్కరికి ఫైవ్ ఐటమ్స్ అలాగా తీసుకొచ్చామన్నమాట అందరము. ఫిఫ్టీ వన్ భోగాలతో తర్వాత పూజ చేసిన తర్వాత అందరం కలిసి అన్ని ఐటమ్స్ టేస్ట్ చేసేసామన్నమాట. చిన్నప్పటి నుంచి భోగాలది పేపర్లో చూసుడే కానీ తినడం అయితే ఇదే ఫస్ట్ టైం నేను. ఇక మేము కూడా ఒకరోజు గణపతి దగ్గర పూజ చేసాము. ఆ రోజు వీడియో తీసాను లక్కీ బాబుతో, చాలా ఫన్నీ ఉంటది చూడండి.
యాక్చువల్గా వాయిస్ పెడదాం అనుకున్నాను, కానీ బ్యాక్గ్రౌండ్లో వినాయకుడి మ్యూజిక్ వస్తుంది. ఆ మ్యూజిక్తో కాపీరైట్ ఉంటుంది, అందుకని పెట్టలేదు. వాడేమన్నాడంటే, ఇవాళ పెద్ద గణపతి వచ్చింది, నాన్న బండిలా కవర్ తీచినారు, ఇక్కడ పెట్టినారు అని చెప్తున్నానమాట. క్యూట్ క్యూట్ మాటలు వింటే చాలా ఫన్నీగా జోక్గా నవ్వొస్తుంది, అసలు నవ్వాగదు. సేమ్ ఇలాగే మా రత్న కూడా చిన్నప్పుడు ముద్దు ముద్దుగా మాట్లాడేది, కానీ తన వాయిస్ అనేది క్లారిటీ ఉండేది, అర్థమయ్యేది మనకి. ఇక ఒకరోజు ఇలాగా ఫ్రూట్ కస్టర్డ్ అయితే భోగం చేశారనమాట ఎవరో. సో అప్పుడు తీసిన వీడియో ఇది. ఒకరోజు దీపాలంకరణ కూడా చేశారని చెప్పాను కదా, ఇదిగోండి ఈ వీడియో అది. అందరూ కలిసి గోధుమ పిండితో దీపాలు చేసుకొని వచ్చేసి అలా పెట్టారనమాట. ఇదిగోండి అలాగే కూరగాయలతో డెకరేషన్ అన్నాను కదా, ఇదిగోండి ఈ వీడియో అది. చూస్తున్నారు కదా ఎంత బాగుందో. ఇలా అలంకరణ చేసి ఈ కూరగాయల్ని నెక్స్ట్ డే అన్నదానంలో అయితే వాడతారన్నమాట.
మరి జేజ వాళ్ళ మమ్మీ దగ్గరకు పోతుండు, నీకు ఏడుపు వస్తుందా? రియాన్స్ అన్న ఏడ్చిండు కదా,
ఎలా నేను
ఏడవావా? వాళ్ళ మమ్మీ దగ్గరకు పోయి మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వస్తాడు కదా.
చిన్న డేటా చిన్న డేటా.
ముట్టకు ముట్టకు, సరే సరే.
మీలో ఎంతమంది గణపతి వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళిన చిన్నప్పుడు ఏడ్చుంటారు, కామెంట్ చేయండి. ఇక నెక్స్ట్ లాస్ట్ డే ఆఫ్ పూజ అన్నమాట. సో నవరాత్రి అప్పుడు నిమజ్జనం రోజు ఇలాగా మేమైతే రెడీ అయ్యాము. రెడీ అయ్యి స్టేజ్ పైన కూర్చున్నాము. ఇక చూడండి మా రత్న చేతికి ఏదో బ్యాండేజ్ లాగా అనిపిస్తుంది. బ్యాండేజ్ అయితే కాదు, రబ్బర్స్ ఉంటాయి కదా, రబ్బర్స్ తోటి ఇలా డిజైన్ డిజైన్ వాళ్ళ బబ్బక్క చేసింది అనుకుంటా. ఇక లాస్ట్ రోజు ప్రతి ఫ్లాట్ నుంచి అందరూ వచ్చేసి అయితే ఇలాగా కొబ్బరికాయ కొడతాము.
కళ్ళలో పడితే జే జే.
చెప్పడం మర్చిపోయాను, ఒక బుక్లో అందరి గోత్రనామాలు అయితే రాసుంటాయి. ఆ బుక్ని అయ్యగారికి ఇస్తే ప్రతిరోజు పూజలో అవైతే చదువుతారు నామాలు. నిమజ్జనం రోజు గుమ్మానికి కట్టడానికి ఒక రెడ్ కలర్ క్లాత్లో ఉన్న కొబ్బరికాయ అయితే పూజ చేసింది అందరికీ ఇస్తారనమాట. ఇదిగోండి మా వారు కూడా కొబ్బరికాయ కొట్టారు.
గణపతి బప్పా తుల్చా మల్చా, Very good.
మోయా గాకియా.
ఏదైనా ఒక శుభకార్యం చేసినప్పుడు కంపల్సరీ ఫస్ట్ ఫస్ట్ తలుచుకునే నామం అయితే గణపతి. అలాంటి గణపతి ఈరోజు నిమజ్జనం జరుగుతుంది. సో కొంచెం బాధగానే అనిపిస్తది, కానీ ఎక్కడికి వెళ్తాడు గణపతి, మనతోనే ఉంటాడు కదా. నిమజ్జనం రోజు ప్రత్యేకంగా ఒక వంటకం అయితే చేస్తారు. అదేంటనేది మీకు తెలిస్తే కామెంట్ చేయండి, తెలియకపోతే ఇప్పుడు నేను చెప్తాను వినండి. కంపల్సరీ చింతపండు పులిహోరనన్నా లేదంటే నిమ్మకాయ పులిహోరనన్నా అయితే పెద్ద బగోనడే వండుతారన్నమాట. దాన్ని మనకి ఇప్పుడు ట్రాక్టర్లో ముందర గణపతి ఉంటే వెనకాల అది పెట్టుకొని ఒకరైతే కంపల్సరీ ప్రసాదంగా ఇస్తారు వచ్చిన వాళ్ళందరికీ.
గణపతి ట్రాక్టర్లో ఎక్కాక ఇలా ఫోటో తీశాను వీళ్ళిద్దరిని. ఇలాగా పీకలిస్తే వాటిని ఊదుకుంటూ రత్న అండ్ లక్కీ అయితే ఎంజాయ్ చేస్తూ సాంగ్స్ వచ్చిన కొద్దీ ఆ సాంగ్స్కి ఊగుకుంటూ చాలా ఎంజాయ్ చేశారనమాట. అపార్ట్మెంట్లో ఉన్న అంకుల్స్ ఆంటీస్ అందరి డ్యాన్స్ చూసి మా లక్కీ బాబు రత్న కూడా చాలా బాగా డ్యాన్స్ చేశారు. ఇక మా రత్న చూడండి ఎలా ఫోటో దిగిందో లాస్ట్కి. ఇక మా రుద్ర చూడండి పిన్నితో ఇలా డ్యాన్స్ చేస్తూ ఉన్నాడు. ఇక అందరి ఎంజాయ్ షూరు. ఇది లాస్ట్ ఇయర్ వీడియో కాబట్టి కనీసం ట్రై చేస్తాను ఈ ఇయర్ వీడియో తీయడానికి. నా వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching. Bye bye.